ముందుగా మా గురువర్యులు పత్రిజీ సార్ గారికి మా కృతజ్ఞతలు, అలాగే మా బాలా మేడం గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా పేరు సరగడ వెంకట్రావు. నేను నాది కసింకోట గ్రామం, అనకాపల్లి జిల్లా, గవరపేట, కసింకోట. నేను ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన ఒక రైతు కుటుంబానికి చెందిన వాడిని. 1969లో జన్మించిన పెదప నా చిన్నప్పుడే మా నాన్నగారు చనిపోయారు. నాకు ఇద్దరు తమ్ముళ్ళు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు, నేను, మా ఐదుగురిమే ఉండేవాళ్ళమి. మా అమ్మ ద్వారాగానే మేమేదో పని చేసుకొని జీవనోపాధి చేసుకుంటూ బ్రతుకుంటూ వచ్చాము. అలాగని నేను పెళ్ళిళ్ళు చేసుకున్నాము, మా తమ్ముడు పెళ్ళిళ్ళు చేశాను, మా అక్క చెల్లెళ్ళకి పెళ్ళిళ్ళు చేసాము. హ్యాపీగా మేము ఎవరి మార్గాలే హ్యాపీగానే ఉన్నాం. కాకపోతే 27 సంవత్సరాలు నా వయసు రాబోతుడికి ఎవరి మార్గాలే వేరటి కాపురాలు పెట్టాం. ఆ 27 సంవత్సరాల్లో నా జీవితం తారుమారు అయిపోయింది. మా నాన్నగారు ఇచ్చిన భూమి ఆస్తులు అమ్ముకోవడం అమ్మేసాము. అలాగే తగాదాలు, కోర్టులు, గొడవలు, వ్యసనాలు, బానిసత్వం, తాగుడు, జోదం, అనేక రకాల దుర్బుద్ధి అయిన పనులన్నీ నేను చేశాను. ఇంకా నా జీవితమే నాకే విరక్తి కలిగేసింది. ఇంకెందుకు ఇలాంటి జీవితం బతకడం అంత అవసరమా అనుకున్నాను. ఆ క్షణంలోనే అమ్మ మా బాలా మేడం గారు జూలై 3వ తారీఖుని కసింకోట వచ్చి నాకు సాధన చేయండి అలాగని చెప్పారు. ఆ సాధనలో నేను కూర్చున్నాను. ఆ సాధన చేసిన తదుపరి ఈ రోజుకి నాకు 50 రోజులు దాటుతుంది, 51 రోజే అంత అవుతుంది. ఈ సాధన చేసిన క్షణం నుంచి కూడా నాలో మార్పు కలిగింది, నాలో ఆనందం కలిగింది, నాలో నాకు ఇంకెంత మించిన ఆనందం లేదని కూడా నేను అనుకుంటున్నాను. ఇంత మంచి జ్ఞానం సాధన అంటే నాకు ఇప్పుడు దాకా తెలియదు, జ్ఞాన సాధన అంటే ఇప్పుడు తెలిసింది నాకు. అలాగా ఈ ప్రతి వాళ్ళు తెలుసుకోవాలని కూడా నేను అనుకుంటున్నాను. నా సోదరులు వాళ్ళకి చెప్తున్నాను, ఈ సాధన చాలా మంచిది, నాకు అనుభవాలు కూడా వచ్చాయి. నాకు అయిలంటే మహా కృష్ణ పరమాత్ముడు ప్రత్యక్షంగా లీనమైనట్టు నాకు అనిపించింది. నిజంగా భగవంతుడు శ్వాసమైన ధ్యాస అంటే శ్వాసమైన ధ్యాస పెట్టాను. శ్వాసమైన ధ్యాస పెడితే శ్వాస పెలికి నాకు చెప్తుంది నీలో రాముడు ఉన్నాడని. రామ రామ అన్నట్టుగా నాకు నిర్ధారణ అయింది. నా శ్వాసే రామ అని చెప్తున్నట్టుగా అది నేను నమ్మాను. నిజంగా రాముడు నాలోనే ఉన్నాడని నేను పూర్వకంగా నమ్ముతున్నాను.
రాముడు ఎక్కడా లేడు, నాలోనే ఉన్నాడు. ప్రతి జీవిలోని కూడా రాముడు ఉన్నాడు అని కూడా నేను అనుకుంటున్నాను. అది మనం అంటారు కదా, శతకోటి నామాలు, శ్రీరామనామాలు శతకోటి అనేసి అనుకుంటాం. అవి రాసుకోవడం అని చాలామంది అనుకుంటారు. కాదు, శ్రీరామనామాలు శతకోటి అంటే శతకోటి జీవరాశుల్లోని కూడా శ్రీరాముడు ఉన్నాడని నిదర్శనమే. ఇది మాత్రం జ్ఞానం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, నాకు మంచి జరుగుతుంది. ఈ ఆత్మజ్ఞానం నా ఆత్మ అంతా పరమాత్ముడికి అంకితం అవుతుంది. ఇంకా నేను ఎలాగ నా లైఫ్ అంతా కూడా నేను చేద్దామని అనుకుంటున్నాను. నేను నా జననం 27 సంవత్సరాలు కొద్దిగా బాగా బతికాను. 27 సంవత్సరాలు చాలా పాడు బుద్ధులతో బతికాను. ఆ పాడు బుద్ధులన్నీ ఇప్పుడు మూడో స్థానంలోకి వచ్చాను. నేను గురుస్థానంలో ఉన్నాను. ఈ గురుస్థానంలోకి వచ్చిన క్షణం నుంచి కూడా నాలో చెడంతా పోయింది. నాకంటూ ఏ బానిస అలవాట్లు కూడా వదిలేశాను. అలాగని ఆహార విషయాల్లోని కూడా తగు ఆహారం తీసుకుంటున్నాను. మంచి శాకాహార భోజనమే ఇప్పటికీ కూడా నేను తీసుకుంటున్నాను. అమ్మ చెప్పిన మాట ప్రకారంగా నా జీవితం మాత్రం మంచి చాలా బాగుంది. నాకు సంతోషాన్ని కలుగుతుంది. నాకు అయిలంటే ఇంత మునుపు సంపాదించాలా, డబ్బు ధనము అలాగా ఇలాగ అనుకునేవాడిని. లేదు, సంపాదన అనేది మనకి విశ్వం ఇస్తుందని నేను నాకు తెలిసిపోతుంది. నేను విశ్వాన్ని అడుగుతున్నాను. అలాగే నాకు కావాల్సినంత ధనాన్ని సమకూరుస్తుంది. నాకు అదే చాలు. విశ్వమేనే నా నమ్మకం. నా జీవిత విధానంలో ఇప్పుడు చాలా మార్పులు వచ్చాయి. ఎలాగొచ్చాయంటే, గతంలోని నేను చాలా నీచమైన పనులు చేసేవాడిని. మాంసం తినడం, మద్యం తాగడం, జోదం ఆడడం, ఇతరులను కించపరచడం, స్త్రీలను కించపరచడం, అలాంటివన్నీ చేసుకుంటూ వచ్చాను నేను గతంలోని. నేను ఈ జ్ఞానంలోకి వచ్చిన 11 రోజుల్లోనే 17 రోజుల్లోనే మొత్తం సర్వం అన్నీ కూడా తాగుడు వదిలేసాను. అలాగనేసి మొన్న 35 రోజులు అయింది. 35 రోజుల్లోని శాకాహారం భోజనమే తింటున్నాను. మాంసాహారం అది నేను ముట్టుకోలేదు. ఇంకా నేను మా మేడం గారు మా ఊర్లో చెప్పిన తర్వాత ఇంకా నాలుగు కోవుళ్ళు కూడా నేను తీసుకెళ్ళాను. అమ్మ ఇక్కడ చెప్పండి, ఇక్కడ చెప్పండి అని. అక్కడ కూడా మా వచ్చారు జనాలు, ఇప్పుడు ఆకర్షిస్తుండ్రు. కసింకోటలోనే వెళ్ళంటే బాగా కూర్చుంటుండ్రు. నేను కూడా వీళ్ళు 11 రోజులు చెప్పేసి మానేస్తుండ్రు. కాకపోతే నేను వెళ్ళాను ఆ టెంపుల్కి ఈ టెంపుల్కి కూడా నేను వెళ్తున్నాను. అలా కాదు ఇలాగని చెప్పడం, వాళ్ళు కూర్చోబెట్టడం చేస్తున్నాం. అలాగే అక్కడ ఆవతాయి కుర్రోళ్ళు ఎక్కువగా ఇచ్చేసేవారు. అలాంటి ఆవతాయి కుర్రోళ్ళు ఎక్కువ చేసేది అన్నీ మేము ఈ జ్ఞానం పెట్టిన తర్వాత ఆ కుర్రోళ్ళు కూడా ఆగిపోయారు, చాలా ఫ్రీగా ఉన్నారు. నెక్స్ట్ అక్కడ వాతావరణం కొద్దిగా మార్పు వచ్చింది నాకు తెలిసి. అక్కడ మార్పు వచ్చింది. నేను కూడా నా సర్వత్రా నా ఫ్రెండ్స్ వాళ్ళకి మార్చుకోమని చెప్తున్నాను, ఇలా బాగుందిరా ఇలా చేయండి అని.
ఇప్పటికైతే ప్రజెంట్ నా అభిప్రాయం ప్రకారం అయితే నేను ఈ జ్ఞానంలోకి వచ్చిన కాడి నుంచి నాలో చాలా ఆనందం ఉంది. ఇంత మించిన ఆనందం అయితే ఇంకెక్కడా ఉండదు. నేను 54 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు 55 సంవత్సరంలో నేను అడుగెట్టాను. 54 సంవత్సరాల్లో ఇంత అనుభవం నేను చూడలేదు. ఇంత టెన్షన్, అప్పుడు అంత టెన్షన్ పడేవాడిని. ఇప్పుడు ఏ టెన్షన్ లేదు నాకు. అంతా రాముడి మహిమే. నాకు ఒకటే ఒకటి అనుకుంటున్నాను, భగవంతుడు నాకాడే ఉన్నాడు, నాకు ఎప్పుడూ మంచి చేస్తాడు అని నేను నమ్మకంతో ఉన్నాను. నాకు మంచి చేస్తుండు భగవంతుడు. ఈ విషయంలో అయితే నేను ఇంకా నా లైఫ్లో కూడా ఈ జ్ఞానమే చేద్దామని నేను నిర్ణయం తీసుకున్నాను. నేనే కాదు, ఇంకా నా అలాంటి సోదరులందరినీ కూడా ఈ జ్ఞానంలోకి తీసుకొద్దామని నేను ఎక్కువగా ఆశిస్తున్నాను. ఈ అవకాశం కల్పించిన pmc channel వారికి, మా పత్రిజీ సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటి సెలవు తీసుకుంటున్నాను.